శ్రీ వీరభద్రస్వామి దేవాలయము, గ్రామము కొత్తకొండ, మండలము భీమదేవరపల్లి, జిల్లా హన్మకొండ. ఈ క్షేత్రము ఈరోజు విశిష్టమైన యొక్క స్వామివారికి ఎవరైతే దర్శించుకొని అభిషేకం చేస్తారో వారికి ఈరోజు ఆదివారము అమావాస్య వీరభద్రస్వామి రుద్రుడు ఎవరు నరదృష్టి కానీ శత్రు బాధలున్నా ఈ వీరన్నని ఈరోజు ఎవరైతే దర్శించుకుంటారో వారికి ఎలాంటి బాధలు లేకుండా స్వామి అనుగ్రహం ఉండే విశేషమైన రోజు. భూత ప్రేత పిశాచ శాకిని డాకిని సర్ప జుపగద జుబగత మాం రక్షంతు అని సకల యొక్క శత్రు బాధలను వీరభద్రుడు నశింపజేసే సమయం ఈరోజు అమావాస్య ఆదివారము. వీరభద్రుడు దర్శించుకునే వారికి చాలా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు, కోరిన కోరికలు నెరవేర్చే కొత్తకొండ వీరభద్రస్వామి. కోరికలు నెరవేరినాక కోరమీసము, కోడెగట్టుట, అభిషేకము మరియు కుంకుమ అర్చన, అమ్మవారికి ఓడి బియ్యము, నిత్యము సుమంగళిగా ఉండుటకు ఈ యొక్క భక్తిభావంతో భగవంతునికి ఇంటి ఇలవేల్పుగా ఆచార పద్ధతిగా ఎవరు వచ్చినా కూడా కొత్తకొండకు ఆ భగవంతుని తన్వి తీరా కళ్ళతోటి చూసి స్వయాన దర్శించుకొని స్వామిని వేడుకొని మాకు ఈ మానవ జీవితం లోపల ఇలాంటి కష్టాలు ఉన్నాయి, మేము ఉన్నతంగా ఉండాలి, ఒకరికి చేదోడు వాదోడుగా సహాయసహకారాలు అందియాలి, భగవంతా అందరూ మంచిగా ఉండాలి మానవ జీవితంలోని వేడుకొని మొక్కుకొని ఎవరైతే స్వామికి మా మొక్కులు నెరవేరినాక, కోరిన కోరికలు నెరవేరినాక తమ కోరికలు మీకు మొక్కిన విధంగా సమర్పించదము మొక్కులనని వేడుకుంటారు. కొత్తకొండకు వచ్చి ఆ యొక్క ఏదైతే కోరుకుంటారో ఆ కోరిక నెరవేరినాక కొత్తకొండలో స్వామికి ఫస్ట్ వచ్చుతోటే స్వామికి కోడె కట్టేసుట 200 రూపాయల టికెట్ ఒక కోడెకు, జత కడితే 400, పెళ్లిగా అయినా కూడా జత కలిస్తే జత కోడలు కడతామని కూడా భక్తులు మొక్కుకుంటారు. ఇల్లు కట్టుకోవాలి, తర్వాత ఉద్యోగం రావాలి, సంతానం కావాలి అని స్వామివారికి కోడె కట్టేసి మరియు గుమ్మడికాయ కూష్మాండం అంటే వీరభద్రుడు దక్షుణ్ణి సంహరించిన తలని కాబట్టి గుమ్మడికాయ సమర్పించే సనాతన ఆచారము స్వామివారికి. వీరభద్రుడికి కుడి చేతిలో ఖడ్గం ఉంటుంది కాబట్టి తప్పకుండా ఆ గుమ్మడికాయ దేవుడికి సమర్పిస్తే ఆ ఖడ్గంతో అతను సంహరించుతాడు, తర్వాత దాన్ని కొడతాడు కావచ్చు కత్తితోటి. మన యొక్క బాధలున్న శత్రు బాధలు, రుణ బాధలు అన్ని నరదృష్టి అన్ని ఓటకు వీరభద్రునికి అందరు గుమ్మడికాయలు సమర్పించడం జరుగుతుంది. కొత్తకొండలో తలపై గుమ్మడికాయ పెట్టుకొని గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి ఆ గుమ్మడికాయను దేవుడికి పాదాల కాడ పెట్టి, స్వామి మాకు ఎలాంటి ఇబ్బంది రాకుండా బాధలన్నీ తొలగిపోవాలి, ఈ కూష్మాండాన్ని మీకు సమర్పించాలని మొక్కుకోవడం జరుగుతుంది. భక్తులు కోరిన కోరికలు వెనక కోరమీసము శక్తి కొలది, తర్వాత వెండిది కానీ బంగారం కానీ తమ శక్తి అనుసారంగా దుకాణంలో కొన్నది బంగారు కానీ కోరమీసము భగవంతునికి సమర్పించి కొబ్బరికాయలు, పసుంకలు మరియు నూనె దీపంలో కూడా అఖండ వెలిగితే మనం కూడా అఖండం లెక్క ఎప్పటికుంటామని దీపాలలో నూనె కూడా సమర్పిస్తారు. ఇక్కడ అఖండ దీపం ఉంటుంది, గండాలు దొరికితే గండదీపం ముట్టిస్తాము. గండదీపము 10 రూపాయల టికెట్. స్వామివారికి అభిషేకము అంటే ప్రతి నెల లాస్ట్ మంగళవారము సర్వాంగాభిషేకము, నిజాభిషేకము, వెండి కవచాలన్నీ తీసి ఉదయము 6 నుండి 7:30 ప్రాంతం వరకు ఒక గంటన్నర అవకాశం భక్తులకు. ఆ నెలలో లాస్ట్ మంగళవారము 1000 రూపాయలు కుటుంబ సభ్యులకు టికెట్ తీసుకొని స్వామికి నేరుగా పంచామృతం మీరే స్వయాన్ని అభిషేకం చేయవచ్చు. ఈ అవకాశము నెలకు ఒక్కసారి మాత్రమే. తర్వాత రోజు ఉదయము 6 గంటల నుండి 7 లోపట వచ్చిన కుటుంబ సభ్యులకు 500 రూపాయలు అభిషేకం టికెట్ తీసుకొని స్వామికి స్వయాన మీరే స్వహస్తాలతోటి స్వామికి పంచామృతతోటి అభిషేకం చేయవచ్చును, జలంతో అభిషేకం చేయవచ్చును. శక్తి కొలది భక్తి కొలది అర్చన కూడా చేయవచ్చును. అర్చన 100 రూపాయలు మరియు అభిషేకం 500, కుంకుమార్చన 100 రూపాయలు. నిత్యము సుమంగళి ఉండుటకు ఓడి బియ్యం సమర్పిస్తే అమ్మవారికి చీరే, జాకెట్ పీసులు. తర్వాత వారు శక్తానుసారంగా అన్నీ తెలిసిన వారు, వెనకటి పెద్దలు, ముత్తైదలు, ఇంటి పెద్దవాళ్ళు చెప్పిన విధంగా అమ్మవారికి ఓడి బియ్యం సమర్పించవచ్చు. 5గురు ముత్తైదలు, తర్వాత ఇంట్లో ఉన్న అత్త కోడలు కానీ తమ కుటుంబ సభ్యులు అమ్మవారికి ఓడివాల బియ్యం సమర్పించే సనాతన ఆచారం ఇక్కడ. ప్రతిదీ భగవంతుణ్ణి ఆరాధించాలి, పెద్దవాళ్ళను మనము గౌరవించాలి, తల్లిదండ్రిని గౌరవించాలి. మాతృదేవోభవ పితృదేవోభవ అనే నానుడికి ఫస్ట్ తల్లిదండ్రి, గురువు, తర్వాత దైవము. అందుకని మానవ జీవితంలో మన హిందూ ధర్మం లోపల ప్రాముఖ్యంగా ఇలాంటి యొక్క సూచనలను, ధర్మాన్ని పాటించి భగవంతుని దర్శించేవారు. మీరు ఇంటికాడ నుంచి ఎవరైతే వస్తారో ఒక లుంగి, టవాలా మరియు ఆ ఆడవాళ్ళు చీర కట్టుకొని, చిన్నపిల్లలు వెనకట ఓణి, లంగా, జాకెట్, అలాంటి హిందూ ధర్మాన్ని కాపాడాలి, పెంపొందించాలి. ఇగో దాడులు జరుగుతాయి మన భారతదేశం మీద ఇవన్నీ. మరి మసి మారేడుకాయ కావాలంటే మన హైందవ ధర్మాన్ని పెంపొందించుటకు ఛత్రపతి శివాజీ లెక్క, సంభాజీ మహారాజు లెక్క ధర్మానికి కట్టుబడాలి, అధర్మాన్ని నశించాలని, మానవ జీవితంలో మనం బాగుండాలి, మానవులంతా బాగుండాలని మరి సర్వే జన సుఖినో భవంతు నానుడికి అనుసంధానంగా మరి అందరూ హితోదకంగా పేదవారికి సాయం చేసుకుంటూ, అన్నదానాలు చేసుకుంటూ మరియు అభివృద్ధిలో భాగస్వాములు అవ్వుకుంటూ, దేవాలయ అభివృద్ధి కూడా మీ వంతుగా సహాయ సహకారం అందించుకుంటూ ఈ యొక్క మానవ జీవితాన్ని గడపడం ఎంతో శుభసూచకము. కొత్తకొండ కూడా అభివృద్ధిలో భాగస్వాములు కండి, భగవంతుని దర్శించండి, స్వామి ఆశీస్సులు పొందండి, అమ్మవారి అనుగ్రహం పొందండి. శ్రీ వీరభద్ర స్వామి దేవాలయం ఇది. ఈ యొక్క దేవాలయానికి వచ్చిన వారికి అనుకున్న విధంగా కోరికలన్నీ నెరవేరుతాయి. కొత్తకొండలో 1400 క్రీస్తు శకం నుండి సనాతనంగా స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండటం జరుగుతున్నది. ఇక్కడ విశేషమైన పూజలు చేసి స్వామివారి అనుగ్రహం పొందండి. పోయిన సంవత్సరం శ్రావణ మాసంలో గౌరవనీయులు మాన్యులు పెద్దలు హుస్నాబాద్ నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహించుచున్న ఈ యొక్క శాసనసభ్యులుగా ఉండి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో మంత్రివర్యులుగా పొన్నం ప్రభాకర్ గౌడ్, రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు వీరభద్ర స్వామి మాల వేసుకొని 27 రోజులు దీక్ష చేసి స్వామిని తనే తనివి తీరా ఆరాధించి ఆశీస్సులు పొంది ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని కూడా నెల రోజులు వారే స్వయాన 8,50,000 చెల్లించి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేసి ఇక్కడ ఒక 40 లక్షలు పెట్టి స్వయాన నాన్నగారి పేరు మీద మాతృదేవోభవ పితృదేవోభవ అని తండ్రి తల్లి అంటే అపారమైన భక్తి మరియు మంత్రి గారికి వారి యొక్క తండ్రి జ్ఞాపకార్థం ఇక్కడ 40 లక్షల షెడ్డు నిర్మాణం భక్తులు కూడా నిర్మాణం చేయడం జరిగినది. మనం కూడా ధర్మో రక్షితి రక్షిత అన్నట్టు ధర్మానికి కట్టుబడి ధర్మాన్ని పెంపొందించి ఈ యొక్క ఆధ్యాత్మిక భావాన్ని పెంపొందించాలని కోరుచు మనం చేయడం జరుగుతున్నది. భక్తులందరికీ శ్రీ వీరభద్రస్వామి దేవాలయ ముఖ్య అర్చక మొగిలిపాలెం రాంబాబు గారి దివ్య వేద ఆశీర్వాదములు భక్త జనకోటికి. సర్వే జన సుఖినో భవంతు. శుభం భూయాత్. అనుగ్రహ.